గ్రామాన్ని కాపు కాస్తూ ఉండే దేవత గ్రామదేవత. అటువంటి మా ఊరి గ్రామదేవత ఆలయం పునర్నిర్మాణం జరగటానికి పెద్దలు నిశ్చయించి ఉన్నారు. శ్రీ గంగానమ్మ శ్రీ మహాలక్ష్మి పోతురాజు స్వామివార్ల ఆలయ పునర్నిర్మాణం శంకుస్థాపన ముహూర్తం అండి. మార్చి రెండో తారీఖు నాడు ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషములకైతే జరిగింది. కన్నుల పండుగగా ఎంతో వైభవోపేతంగా మా ఊరి గ్రామదేవత ఆలయ పునర్నిర్మాణం శంకుస్థాపన అనేది చాలా బాగా జరిగిందండి. ఆ ముక్కోటి దేవతల అనుగ్రహంతో పాటుగా మా ఊరి గ్రామ ప్రజల యొక్క ఆమోదంతో అమ్మవారి యొక్క గుడి నిర్మాణానికి అందరం కూడా నడుం బిగించామండి. ఆలయ నిర్మాణానికి మొదటి అడుగైతే పడిందండి, అదే శంకుస్థాపన. అమ్మవారి యొక్క ఆలయ పునర్నిర్మాణం శంకుస్థాపనకు చీఫ్ గెస్ట్గా గౌరవనీయులైన శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిని మేము చీఫ్ గెస్ట్గా అయితే పిలిచామండి.
మహాలక్ష్మమ్మ వారికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
మా ఊరి పొలిమేలర్లో గ్రామాన్ని కాపుకొస్తుండే గ్రామదేవత అమ్మవారి ఆలయం అయితే ఈ విధంగా చిన్నగా ఉంటుంది. ఒక ముప్పై సంవత్సరాల క్రితం అయితే ఈ విధంగా చిన్న గుడిలా కట్టారండి. అమ్మవారి యొక్క అనుగ్రహం వలన మళ్ళీ ఇన్ని సంవత్సరాలకైతే మేము పునర్నిర్మాణం చేయబోతున్నాము. బాగానే ఉంది కదండి అమ్మవారి గుడి, ఇప్పుడు ఎందుకు మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారు? మీలో చాలామంది సందేహం కూడా రావచ్చు. ఆ విషయం కూడా చెప్తానండి. మా ఊరి గ్రామ దేవతలు శ్రీ గంగానమ్మ, మహాలక్ష్మి, పోతురాజులు. అయితే ముగ్గురు కూడా ఒక దగ్గర ఉండరండి. తలా దిక్కున ఊరికి మూడు దిక్కుల్లో అయితే ఉంటారన్నమాట. అయితే ఎప్పటి నుంచో కూడా ఆలయ పెద్దలందరూ కూడా ఒక దగ్గరే చేర్చి ఆలయాన్ని కట్టాలనేది గ్రామ ప్రజల యొక్క ఉద్దేశం. అయితే ఆ విధంగానే ఉండాలంటే ఎప్పుడు కూడా అమ్మవార్లు అందరూ పోతురాజు కూడా ఒక దగ్గరే ఉండాలి. కానీ కొన్ని సంవత్సరాల క్రితం ఏం జరిగిందనే విషయం తెలియదు కదండి. అప్పుడైతే ఇలానే ఉన్నారు అమ్మవార్లు, మేము అలానే పూజిస్తూ ఉన్నాము. కానీ ఇలా కాదు, ఒక దగ్గరే ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఇలా ఒక దగ్గరే అమ్మవారిని తమ్ముడిని ఒక దగ్గర చేర్చి గుడి అయితే కడదాం అనుకుంటున్నారు. అది ఒక కారణం అయితే, మరొక కారణం ఏమిటి అంటే పోలవరం ప్రాజెక్టు ఎన్నో గ్రామాలను తాకుతూ, అంటే పొలాలను తాకుతూ కూడా మనకి పోలవరం ప్రాజెక్ట్ అయితే వేయడం జరిగిందండి. అలా ఆ విధంగా గోదావరి కాలువ అనేది మా ఊరికి పక్కనే వెళ్ళడం వలన మాకేమవుతుందంటే రోడ్డు అనేది ఎత్తుగా పోసి బ్రిడ్జిలు అవి కట్టడం వలన అమ్మవారి గుడి అనేది బాగా లోతుగా వెళ్ళిపోయిందనమాట. మీరు గమనించినట్లయితే రోడ్డుకి ఎంత దిగువ భాగంలో అమ్మవారి గుడి ఉందో మీరు గమనిస్తున్నారు అక్కడ. కాబట్టి రోడ్డుకి ఆనుకుని ఉన్న అమ్మవారి గుడి కూడా ఆ విధంగానే రోడ్డుకి పక్కనే ఉండాలని ఒక ఉద్దేశంతో, ఎత్తులో ఉండాలి, రోడ్డుకి లెవెల్గా ఉండాలని ఒక ఉద్దేశంతో ఆలయాన్ని అయితే నిర్మించడం జరుగుతుందండి ఇప్పుడు. కాబట్టి అమ్మవారి గుడి నిర్మాణం కోసం మొదటి స్టెప్ అయితే ముందుకు వేశాము. అంటే శంకుస్థాపన ఇప్పుడైతే జరిగిందండి. దెందులూరు శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ చింతమనేని ప్రభాకర్ గారిని అయితే మేము చీఫ్ గెస్ట్గా పిలిచామండి. కానీ ఆయన అనేక కారణాల వల్ల రాలేకపోయారు. అయినా సరే వారి కూతుర్ని అయితే పంపించారండి. సారు గారు రాలేదని కొంచెం బాధపడినా కూడా అమ్మాయి గారు వచ్చినందుకు మేము ఎంతో సంతోషించామండి.
ఇంకా మరెంతమందో పెద్దలను కూడా మేము చీఫ్ గెస్ట్గా పిలిచాము. వారందరూ కూడా వచ్చి అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణంలో శంకుస్థాపనలో పాల్గొన్నారు. ఇలా పెద్దల ఆశీర్వాదంతో, అలాగే అమ్మవారి అనుగ్రహంతో, అలాగే మీ సహకారం కూడా మా అందరూ కూడా కావాలంటే తప్పనిసరిగా అమ్మవారి గుడి కట్టడం అనేది ఒకరి వల్ల ఇద్దరి వల్ల అయితే అయ్యేది కాదండి. మాది చాలా చిన్న గ్రామం. ఏలూరు జిల్లాలో దెందులూరు మండలంలో అలాగే చక్రాయగూడెం పంచాయతీ సీతారాంపురం ఊరిలో అమ్మవార్ల యొక్క ఆలయ నిర్మాణం అయితే మొదలవుతుంది. సీతారాంపురం గ్రామ ప్రజలందరూ కూడా సెవెంటీ పర్సెంట్ కూడా ఇలా పంట పొలాల మీద చక్కగా ఏ రోజుకు ఆ రోజు పని చేసుకుంటూ వారి జీవనం గడుపుకునే వ్యవసాయ ఆధారిత కుటుంబాలేనండి. కాబట్టి మీ అందరి యొక్క సహకారం కూడా మా అందరికీ కావాలి. అమ్మవారి గుడి కట్టడం అనేది ఒకరి వల్ల అలాగే ఒక గ్రామం వలన అయితే కాదండి. మాది చాలా చిన్న గ్రామం, డెబ్బై గడప ఉన్నటువంటి చాలా చిన్న గ్రామం. కాబట్టి మీ అందరి యొక్క సహాయం కూడా మా అందరికి కావాలండి. కాబట్టి వీలైనంత వరకు మీరు ఏదైనా సహాయం చేయగలిగితే మేము చాలా సంతోషపడతాము.
జై భవాని, జై భవాని.
పెదవేగి మండలం సీతారాంపురం గ్రామంలో గ్రామస్తులందరూ ఏకస్తులై గంగానమ్మ తల్లి, మహాలక్ష్మమ్మ తల్లి, పోతురాజు గారి యొక్క ఆలయ నిర్మాణానికి గ్రామస్తులందరూ కూడా నడుం కట్టి ప్రతి గ్రామంలోనూ గ్రామ దేవతలు ఆ గ్రామ ప్రజల్ని రక్షించే కార్యక్రమంలో ఉంటారు కనుక మన గ్రామంలో కూడా ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు గ్రామస్తులందరికీ, గ్రామ పెద్దలకు అందరకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ప్రస్తుత అధికారులైనటువంటి మన స్థానిక ఎమ్మెల్యేలు కూడా ఈ గుడి నిర్మాణానికి సహకారం అందిస్తానని చెప్పానని గ్రామస్తులందరికీ తెలియజేయటం మనందరికీ శుభదాయకం అని చెప్పానని, ఇలాంటి మంచి కార్యక్రమాలు గ్రామంలో ప్రతి వాడు కూడా చేసి ఈ గుడి సుందరవందనంగా అట్లాగే మన శాస్త్రయుక్తంగా తయారు చేసి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండేటట్టుగా చేయాలని చెప్పానని, ఆ దేవుణ్ణి ఈ త్వరగా కార్యక్రమం అంతా పూర్తవ్వాలని చెప్పానని ఆ దేవతల్ని ఆ దేవుణ్ణి కోరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరూ డొనేషన్లు వేసుకుని దీన్ని లోగడ పంచాయతీ బై ఎలక్షన్ వచ్చినప్పుడు అది చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే గారు, దెందులూరు ఎమ్మెల్యే గారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అప్పట్లోనే మాటిచ్చారు ఈ గుడి పూర్తి చేసే చేస్తానని. అందరూ దీన్ని సక్రమంగా నిర్వహించి ఈరోజు ఈ గుడికి ఏ ఆటంకం లేకోకుండా గవర్నమెంట్ తరపు నుంచి కానీ ఇటు ఈ సీతారాంపురం గ్రామ ప్రజల తరపు నుంచి కానీ ఏ ఇబ్బంది లేకుండా ఆ అమ్మవారిని కాపాడి ఈ ఊరు గ్రామ ప్రజలందరినీ ఆ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఇది సీతారాంపురం చక్రాయగూడెం ప్రజలందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
జై మాతా,
కొన్ని పదుల సంవత్సరాల క్రితం నుంచి కూడా అమ్మవారి గుడి ఇక్కడే ఉందండి. అయితే ఇక్కడ మీరు చూస్తున్నది అమ్మవారి యొక్క గర్భగుడి. గర్భగుడికి ఇక్కడైతే శంకు పెట్టి శంకుస్థాపన అయితే చేస్తున్నారు. ప్రస్తుతానికి అమ్మవారి రూపాలనైతే ఇక గుడికి పక్కనే విడిగా అయితే చిన్న గుడిలాగా కట్టారండి. అక్కడే పూజలు అవి చేస్తున్నాం అమ్మవారికి.
శంకుస్థాపన శంకు.
రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చి రెండో తారీఖు ఆదివారం వేళ శంకుస్థాపన అయితే జరిగిందండి. మాకు చాలా అంటే చాలా సంతోషంగా జరిగింది. అయితే గ్రామ ప్రజలందరి యొక్క మద్దతుతోనే మేమందరం కూడా గుడి కట్టడానికి ఇక్కడ అన్ని సిద్ధం చేసుకున్నాము. అలాగే అందరూ వచ్చారు. అలాగే శంకుస్థాపన జరిగేటప్పుడు కూడా అందరూ కొబ్బరికాయలు కొట్టడం, పసుపు కుంకుమలు సమర్పించి నమస్కరించుకున్నారు. అలాగే అమ్మవారి యొక్క ఆలయ పునర్నిర్మాణానికి ముందుగా అమ్మవారి యొక్క రూపాలు అనేవి కదిలించాలి కదండి. ఆ కదిలించినప్పుడు గుడి ఏ విధంగా కదిలించాలి, అలాగే గుడి ఏం చేస్తున్నాం, ఎందుకు కడుతున్నాం విషయాలన్నిటి గురించి కూడా పూర్తి వివరంగా ముందుగా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అమ్మవారి యొక్క గుడి నిర్మాణానికి మీ అందరి సహాయం కూడా కావాలండి తప్పనిసరిగా. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే విరాళాలు ఏమైనా ఇద్దాము అనుకుంటే మాత్రం తప్పనిసరిగా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అన్ని మీ అందరూ షేర్ చేస్తాను. ఇక్కడ ఎటువంటి బలవంతం లేదండి. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అమ్మవారి యొక్క ఆలయానికి ఎంతో కొంత మీకు తోచినటువంటి సహాయం చేస్తానని కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇప్పటికే ఫిఫ్టీ కేకి రీచ్ అవబోతుందండి. కాబట్టి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ద్వారా ఎంతో కొంత సహాయం అయితే నేను గుడికి అందించాలని కోరుకుంటున్నానండి. కాబట్టి నాతో పాటు మీ అందరూ కూడా మీ అందరి చేతుల యొక్క సహకారం కావాలని కోరుకుంటున్నాను, సహాయం కావాలని కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం గ్రామదేవత అమ్మవారికి వారాల పండుగ అంటూ మేము జరుపుతామండి. మన ఛానల్లో అమ్మవారి యొక్క వారాల పండుగ జాతర అనేది నేను ప్రతి సంవత్సరం కూడా వీడియో షేర్ చేస్తూనే ఉన్నాను. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళందరూ కూడా వీడియోస్ అన్నీ ఫాలో అవడం వల్ల వాళ్ళందరికీ కూడా తెలుసండి. మీరు ఎవరు మిస్ అయినట్లయితే ఆ వీడియోస్ కూడా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది అమ్మవారి యొక్క పూజా విధానం. మన యూట్యూబ్ ఫ్యామిలీయే కాదండి, మనతో పాటుగా మా తమ్ముడు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాడు. తను యూట్యూబ్ షార్ట్స్ ద్వారా అమ్మవారి యొక్క గుడి నిర్మాణం అనేది ఎలా జరుగుతుంది మొదటి నుంచి ప్రతి ఒక్క విషయాన్ని చాలా డీటెయిల్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాడు. ఇదిగోండి తనేనండి మా తమ్ముడైతే, మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. అయితే తన ఛానల్ యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. మీలో ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి చూడండి. ఎందుకంటే గుడి గురించి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా డీటెయిల్గా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్న వీరందరూ కూడా ఆలయ కమిటీ కుర్రాళ్ళండి. వీరందరి ద్వారానే గుడి అనేది చాలా ఫాస్ట్గా కట్టడానికి మూవ్ అవుతుందన్నమాట. ప్రతి ఒక్క స్టెప్ కూడా ముందుకు వెళ్ళటానికి వీరందరి యొక్క సహకారం అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒకరి వల్ల అయితే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ముందుకు వెళ్ళవండి. అందరి సహకారంతోనే ఎదరకు వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి గ్రామంలో ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఉన్నప్పటికీ కూడా ఇలా కుర్రాళ్ళందరూ కూడా ఒక దగ్గర చేరి అమ్మవారి గుడి నిర్మించడానికి చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. అలాగే మీ అందరి సహకారం కూడా మా అందరికి కావాలి. ఎందుకంటే ప్రతిసారి ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు శంకుస్థాపన వీడియో తర్వాత మళ్ళీ మీకు వీడియో షేర్ చేయడానికి చాలా టైమే పడుతుందండి. కాబట్టి ఈ వీడియో అందరికీ రీచ్ అవ్వాలంటే మాత్రం తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయాలి.
అప్పుడే ఎంతోమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఎంతోమంది రీచ్ అవ్వడం వల్ల ఏ ఒక్కరు రియాక్ట్ అయినా సరే ఆలయ పునర్నిర్మాణానికి వారి యొక్క తోచినటువంటి సహాయం అయితే చేస్తారండి. sankustapana పూజ కోసం అందరూ వచ్చి చక్కగా పసుపు కుంకుమలన్నీ సమర్పించి పూజను అయితే చాలా బాగా చేశారు.
ఇప్పుడు ఇందులో ఉన్న ఈ ఊస అమ్మవారి ప్రతిష్ఠ చేసే విగ్రహం కిందకి రావాలి.
అవునా? ఇక శంకుస్థాపనకి మనం పూజ చేసేది శంకుకండి. కాబట్టి ఆ శంకుకి ఎప్పుడైతే ఏం చేస్తున్నామంటే పంచామృతాలతో అభిషేకం అయితే తప్పనిసరిగా చేయాలి. అయితే గ్రామ ప్రజలందరూ కొట్టినట్టు కొబ్బరికాయలన్నీ తీసేసి అక్కడైతే అభిషేకం చేస్తున్నారండి. ఆవు పాలు, పంచదార, తేనె, నెయ్యి, ఆవు పెరుగుతో ఇక్కడ అభిషేకం అయితే చేస్తున్నారు.
మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సమిచ్చ మే జ్ఞాత్రం చ మే సూచ్చ మే ప్రసూచ్చ మే శీలం చ మే లయశ్చ మే అర్థం చ మే వృతం చ మే క్ష్మం చ మే నావిశ్చ మే దేవాశ్చ మే దీర్ఘాయుష్మం చ మే లాభిత్రం చ మే మొత్తం హర నమః పార్వతీపతే హర హర మహాదేవ.
ఇంకోటి ఉంటది, ఇద్దరు తుడుచుకోండి ఒకటి. ఇంకోటి ఉంది అక్కడ పైన టవలు.
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర. నెమ్మది కింద కింద కిందకి కిందకి అది కిందకి కిందకి పట్టు.
తామ్రాయ చ అరుణాయ చ నమః శంఖాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హరికేశేభ్యః నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ నమయసేన స్నాపయామి.
మంత్రం చదువుకోండి. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.
ఇక అభిషేకానంతరం కూడా ఒక రాగి ఊస అయితే ఇస్తున్నారండి గురువుగారు. ఆ ఊసనైతే ఈ శంకుకు చుట్టాలని చెప్పారు. ఎందుకు అలా అంటే అమ్మవారి యొక్క గర్భగుడికి వరకు కూడా ఈ ఊస అనేది వెళ్ళాలి. అప్పుడు ఈ శంకు యొక్క గర్భస్థానంలో ఉన్నటువంటి శక్తి అనేది ఆ ఊస ద్వారా అమ్మవారి యొక్క గర్భగుడికి చెందుతుంది, వస్తుంది అని చెప్పారనమాట. కాబట్టి ఆ ఊస చాలా ప్రాముఖ్యత చెందిందండి. కాబట్టి ఇది రాగి ఊస అని మాత్రమే కాదు, ఎంతో దైవశక్తి కలిగినటువంటి రాగి ఊస నాకు అప్పుడే అర్థమైంది. మీరు ఎంతమందికి ఈ విషయం తెలుసు అనే విషయం కూడా కింద కామెంట్ సెక్షన్ నాకు తెలియచేయండి. ఇలా ఎంతో ఆనందోత్సాహాలతో మా ఊరి గ్రామదేవత ఆలయ పునర్నిర్మాణంలో శంకుస్థాపన అయితే ఇంత అంగరంగ వైభవంగా జరిగింది. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.